చైనాలో విజృంభిస్తున్న హ్యూమన్ మెటానియోనియా వైరస్ కేసులు కర్ణాటక, గుజరాత్లో బయటపడడం కలకలం రేపుతోంది. బెంగళూరులో ఇద్దరు చిన్నారులు, అహ్మదాబాద్లో మరో చిన్నారికి ఈ వైరస్ సోకినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. భారత్ సహా ప్రపంచవ్యాప్తంగా HMP virus వ్యాప్తిలో ఉందన్న కేంద్రం ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చింది. వైరస్ ఉధృతమైతే ఎదుర్కొనే సామర్థ్యం ఉన్నట్లు స్పష్టం చేసింది.
చైనాలో భయాందోళనలు రేపుతున్న హ్యూమన్ మెటానిమోనియా వైరస్ కర్ణాటక, గుజరాత్ రాష్ట్రాల్లో బయటపడింది. బెంగళూరులోని 3, 8 నెలల వయసున్న ఇద్దరు చిన్నారులకు HMP virus సోకినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. గుజరాత్లోని అహ్మదాబాద్లో మరో చిన్నారికి వైరస్ నిర్ధారణ జరగ్గా చికిత్స అందిస్తున్నట్లు పేర్కొంది. సాధారణ శ్వాస సంబంధ వైరల్ ప్యాథోజన్లను విశ్లేషిస్తోన్న సమయంలో భారత వైద్య పరిశోధన మండలి ICMR ఈ వైరస్ ను చిన్నారుల్లో గుర్తించినట్లు ఆరోగ్య శాఖ వెల్లడించింది. బెంగళూరులోని బాప్టిస్ట్ ఆసుపత్రిలో బ్రోంకోప్ నిమోనియాతో బాధపడిన 3 నెలల శిశువుకు HMP virus ఉన్నట్లు నిర్ధారణ అయిందని, ప్రస్తుతం ఆ పాపను డిశ్చార్జ్ చేసినట్లు తెలిపింది. అదే ఆసుపత్రిలో వైరస్ సోకిన మరో 8 నెలల శిశువు ప్రస్తుతం కోలుకుంటున్నారని కేంద్రం పేర్కొంది. ఆ శిశువుల కుటుంబాలు అంతర్జాతీయ ప్రయాణాలు చేయలేదని గుర్తించినట్లు ఆరోగ్య శాఖ ప్రకటించింది. భారత్తో సహా ప్రపంచవ్యాప్తంగా HMP virus ఇప్పటికే మనుగడలో ఉందని కేంద్రం తెలిపింది. మిగతా శ్వాసకోశ వైరస్ల మాదిరిగానే ఇది ఉంటుందని, ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సూచించింది. దేశంలో ఇన్ఫ్లుయెంజా మాదిరి వ్యాధులు లేదా తీవ్ర శ్వాసకోశ వ్యాధులు అసాధారణ రీతిలో ఏమీ లేవని కేంద్రం స్పష్టం చేసింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ చైనాలోని పరిస్థితులను ఎప్పటికప్పుడు అందజేస్తోందని వివరించింది. HMP virus కొత్తది కానందున ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కర్ణాటక ప్రభుత్వం భరోసా ఇచ్చింది. చైనాలో వ్యాప్తి చెందే వేరియంట్ వేరేనని కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు చెప్పారు. కొన్ని రోజులు ఉండి ఆ తర్వాత వైరస్ చనిపోతుందన్నారు. ప్రజలు చేతులు కడుక్కోవడం, ఒకరికొకరు దూరంగా ఉండటం వంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. రద్దీ ప్రదేశాల్లో మాస్క్ ధరించాలని సూచించారు. ఇన్ఫ్లుయెంజా లాంటి అనారోగ్యం, తీవ్రమైన ఆక్యూట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ల కేసులను రిపోర్ట్ చేయాలని కర్ణాటకలోని ఆసుపత్రులకు కర్ణాటక మంత్రి గుండూరావు ఆదేశాలు జారీ చేశారు. HMP virus లక్షణాలు ఫ్లూ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల మాదిరిగానే ఉంటాయని వైద్య నిపుణులు వెల్లడించారు. దగ్గు, జ్వరం, ముక్కుదిబ్బడగా అనిపించడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటాయి. తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే బ్రాంకైటిస్, నిమోనియాకు దారితీయొచ్చు. వ్యాధి లక్షణాలు కనిపించడానికి 3 నుంచి 6 రోజులు పడుతుంది. అమెరికాకు చెందిన CDC ప్రకారం చిన్నారులు, వృద్ధులు, బలహీనమైన రోగనిరోధక శక్తి కలిగిన వారు ఈ వైరస్ బారిన పడే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది.